మిత్రులకు నమస్కారం. నిర్జన వారధి, నూరేళ్ల యోధురాలు కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ తరువాయి భాగం ఇప్పుడు. కృష్ణా జిల్లాలోని ప్రతి తాలూకాలో 1-2 రెడ్ విలేజులుగా పిలువబడే గ్రామాలుండేవి. ఆ గ్రామాలు పార్టీకి పట్టుకొమ్మల్లాంటివి. నందిగామ తాలూకాలో వీరుళ్లపాడు అలాంటి ఒక గ్రామం. అది వాసిరెడ్డి భాస్కరరావు గారి గ్రామం. భాస్కరరావు గారు సుంకరతో కలిసి ముందడుగు, మాభూమి నాటకాలు రాసినవారు. రాజమ్మ మాభూమి నాటకంలో సీతమ్మగా నటించింది. రాజమ్మకు భాస్కరరావు గారంటే గౌరవం జాస్తి. ఆ గ్రామంలోనూ ఆ గ్రామ పరిసర గ్రామాల్లోనూ వాసిరెడ్డి, వట్టికొండ, పాటిబండ్ల ఇలా ఇంటి పేరుగల పెద్ద కమ్మవారు ఎక్కువ సంఖ్యలో ఉండేవారు. వారు ఇతర కమ్మ, రెడ్డి, కాపు మొదలైన వారికన్నా అధికులమనుకునేవారు. ఇతరులు వారిళ్లకు వెళితే భోజనం కంచాల్లో పెట్టక విస్తళ్లలో పెట్టేవారు. ఓ రోజు మహిళా సంఘం సభ్యత్వం చేర్పించడానికి వరమల్లేశ్వరి గారు నేను ఆ పెద్దకమ్మ వాళ్లున్న గ్రామం వెళ్ళాం. 10 మంది మహిళలను సభ్యులుగా చేర్పించాం. మాకు ఓ ఇంట్లో భోజన ఏర్పాట్లు చేశారు. వరమల్లేశ్వరి నేను వెళ్ళాం. అయితే ముందుగానే వరమల్లేశ్వరి నాతో మాట చెప్పింది. ఏమనంటే, ఆ ఇంటామె నీ గురించి నన్ను పెద్ద కమ్మారేనా అని అడుగుతుంది. కాదని తెలిస్తే నీకు విస్తట్లో అన్నం పెడుతుంది, తేలిగ్గా మాట్లాడుతుంది, మన పెద్ద కమ్మారు కాదని చెప్పలేదేమని నన్ను నిగ్గదీస్తుంది, నిష్ఠూరాలాడుతుంది కూడా. అందుచేత నువ్వు ఏమీ మాట్లాడకుండా భోజనం చెయ్యు అని. కులాల మధ్య అంతరాలు ఎలా ఉంటాయో నాకు ఆనాడు మరోసారి అర్థమైంది. ఇప్పుడు రాజమ్మతో కలిసి మళ్ళీ ఆ వీరుళ్లపాడుకే బయలుదేరాను. జీప్లో రాజమ్మ నేను వెనక సీట్లో కూర్చుని ఇష్టమైన మాటలు ఎన్నింటినో చెప్పుకున్నాం. నాకంటే నందిగామ తాలూకా గుర్చి నీకే బాగా తెలుసంది రాజమ్మ. అవునంటూనే వరమల్లేశ్వరి చెప్పిన పెద్దకమ్మవారి ఆచారం గురించి చెప్పాను. రాజమ్మ నవ్వింది. ఇంకా కులమేగాక కులంలోని శాఖలు కూడానా అంది ఆశ్చర్యపోతూ. ముందు సీట్లో కూర్చున్న చలసాని వాసుదేవరావు గారు వెనకకి తిరిగి మా వంక చూస్తూ, మనం వెళ్లాల్సిన గ్రామం దగ్గరకొచ్చాం. మీరు ఏ పాట పాడతారో ఏం మాట్లాడతారో వేదిక ఎక్కకముందే ఆలోచిస్తే మంచిది అన్నారు. అలాగేనన్నాం. ముగ్గురం జీప్ దిగి వేదికపైకి వెళ్ళాం. రాజమ్మ నేను ముందుగా దేశభక్తి గీతాన్ని పాడాం. వాసుదేవరావు గారు మరో కామ్రేడ్ జనాన్ని ఆలోచింపజేసేటట్లు ప్రసంగించారు. ప్రసంగాలు పాటలు ముగిసేసరికి చాలా టైం అయింది. వేదిక దిగి వస్తున్న మమ్మల్ని భోజనం చేసి వెళ్లమంటూ రాజమ్మను నన్ను ఓ ఇంటికి తీసుకెళ్లారు. డ్రైవర్ని కూడా మనతోనే భోజనం చేయమందామని చెప్పి రాజమ్మ డ్రైవర్ని పిలుచుకుని రావడానికి వెళ్ళింది. ముగ్గురికి భోజనం వడ్డించాలని ఆ ఇంటామెకి మాతో వచ్చిన కామ్రేడ్ చెప్పాడు. ఆమె ఇద్దరికి అరుగు మీద విస్తళ్లు వేసింది. ఒకరికి ఇంట్లో కంచం పెట్టింది. నన్ను ఇంట్లోకి రమ్మంది. రాజమ్మను డ్రైవర్ని అరుగు మీదకి వెళ్ళమంది. నేను తెల్లబోయి చూశాను. వాళ్ళిద్దరూ పెద్దకమ్మవాళ్లు కాదన్నారా అని అడిగాను.
అది కాదని చెప్తూ, ఆ ఆడమనిషి మాలదనుకున్నాను, మీరు బ్రాహ్మణులనుకున్నాను, మీరు ఆవిడ పక్కన కూర్చోకూడదు కదా, అందుకు అలా పెట్టాను అంది. ఆమె మాటలు వినగానే సుత్తితో నా గుండెలపైన మొత్తినట్లనిపించింది. కసిరి బుసగొట్టు నాతని గాలిసోక నాలుగు పడగల హైందవ నాగరాజు అన్న జాషువా గారి కవిత విన్నట్లనిపించింది. గాలి సోకితే మైలపడతామన్న జాతి అతనిని దూరంగా తరిమితే మరో జాతి రంగు రూపం చూసి అంటరానితనాన్ని అమలుపరుస్తోందా అనుకున్నాను. నేను బ్రాహ్మణ స్త్రీనని మీకు ఎవరు చెప్పారు అని ఆమెను అడిగాను. మా ఆయన కోడిగుడ్లు వండకు, ఓ బాపనమ్మ భోజనానికొస్తుందని చెప్పాడు. వాయిల్ చీర కట్టుకుని తెల్లగా ఉన్న మీరే బాపనామే అనుకున్నాను అంది. నేను బాపనమ్మనుగాను, ఆమె ఆ బాపనమ్మ. ఇలాంటి ఆచారాలున్నాయని తెలిస్తే ఆమె మీ ఇంటికి రాదు, మీ ఇంట్లో భోజనం కూడా చేయదు అన్నాను. మరో విస్తరి వేసి ముగ్గురికి అన్నం వడ్డించమని ఆ ఇంటామెతో చెప్పాను. ఊసులాడుతూ ఆమె పక్కన ఎంతసేపు నిలబడతావు, మనం త్వరగా విజయవాడ వెళ్లాలనే మాట మర్చిపోయినట్లున్నావు, భోజనం చేయవా ఏంటి అంది రాజమ్మ లోపలికి వస్తూ. ఇంటామె ఏమనుకుందో ఏమో మరో విస్తరి వేసి అన్నం కూరలు వడ్డించింది. ముగ్గురం కలిసి భోజనం చేశామనిపించి లేచాం. జీప్లో కూర్చున్న తర్వాత ఆ ఇంటామె చేసిన నిర్వాకం, రాజమ్మకు జరిగిన అవమానం, నాకు కలిగిన మనస్తాపం గురించి వాసుదేవరావు గారికి చెప్పాను. నా మాటలు పూర్తి కాకముందే రాజమ్మ అందుకుంది. చిన్నప్పుడు నేను బ్రాహ్మణ ఆచారాలు పాటించకుండా తిరుగుతుంటే మా ఇంటికొచ్చిన బంధువులు, తెల్లగా ఉన్న నీ కడుపున ఈ నల్లది ఎలా పుట్టిందే అని అంటే, మాలదాని కడుపున పడాల్సిన పిండం నా కడుపున పడి ఉంటుంది అని చెప్పేది మా అమ్మ. భజన కోసం పాండురంగని కోవెలకెళ్లమని బంధువులు చెబితే నేను ప్రజాశక్తి చదవడానికి పక్కింటికి వెళ్లేదాన్ని. విషయం తెలుసుకుని మా అమ్మ దీనివన్నీ శూద్రబుద్ధులే అనేది. మా అమ్మే అలా అనగా లేని బాధ ఈమె అంటే ఎందుకు అంటూ నన్ను స్థిమితపరిచింది. నీ చిన్ననాటి కంటే సమాజంలో కొంత మార్పుని చూస్తున్నాం. అయినా మనని మన సానుభూతి పరుల ఇళ్లలోనే అంటరాని వాళ్లుగా చూస్తే బాధే కదా అన్నారు వాసుదేవరావు గారు. ఈ అనుభవాలు మనలను మరింత ఆలోచింపజేస్తాయి, చైతన్యపరుస్తాయి అంది రాజమ్మ. కొంతవరకు అది నిజమేననిపించింది నాకు. ఉన్నవవారి మాలపల్లి లాంటి నవలలు, జాషువా గారి గబ్బిలం లాంటి కావ్యాలు, గూడవల్లి రామబ్రహ్మంగారు తీసిన మాలపిల్ల, రైతుబిడ్డ, సుమంగళి, గృహప్రవేశం లాంటి సాంఘిక సినిమాలు ఈనాటి మార్పుకు, కొత్త ఆలోచనలకు దోహదం చేశాయేమో. వాటిలాగా సమాజాన్ని మార్చే సాహిత్య సాంస్కృతిక రంగాలు పెరగాలేమోననుకున్నాము. 1952వ సంవత్సరం ఎన్నికల్లో మా వాళ్లు అఖండ విజయం సాధించారు. కాంగ్రెస్ మంత్రులు సైతం ఓడిపోయారు. కమ్యూనిస్టు పార్టీ ప్రథమ స్థానంలోనూ కాంగ్రెస్ రెండవ స్థానంలోనూ నిలిచాయి. తెలంగాణ యోధుడు రావి నారాయణ రెడ్డి గారికి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయి. ప్రచారం చేసిన మేమంతా పేరు పేరున అమరులకు జోహార్లు చెబుతూ వారి భార్యలను గుండెలకు హత్తుకుని ఓదార్చాము.
1952లో ఎన్నికల వేదికలపై మృతవీరుల త్యాగాలను గుర్తు చేసినట్లుగానే మళ్లీ 1955లో అమరులకు అక్షర నివాళిగా ఎన్నో పాటలు పాడాము. నేను రాసిన మనది తెనుగుదేశమమ్మ పాటను రాజమ్మ నేను వేదికలపై పాడి వినిపించేవాళ్లం. 1955 ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో కోగంటి గోవిందరావు గారిని, జొన్నలగడ్డ వల్లభరావు గారిని పార్టీ అభ్యర్థులుగా నిలబెట్టారు. మహిళా ప్రచారకులుగా మానికొండ సూర్యావతి గారిని, నన్ను, తాపీ రాజమ్మని అక్కడికి పంపించారు. ముగ్గురం అక్కడ ప్రచారానికి ప్రయాణమైనాం. రైలెక్కి కూర్చోగానే గురజాడ రాసిన దేశభక్తి గీతం గుర్తొచ్చింది. కన్యక, పుత్తడిబొమ్మ పూర్ణమ్మ గేయకథలు నా పెదవులపై కదిలాయి. విజయవాడలో జరిపిన గురజాడ వర్ధంతి సభలు కళ్ల ముందు మెదిలాయి. ఆ మహాకవిని గూర్చి మద్దుకూరి చంద్రంగారు మాకు చెప్పిన విశేషాలు గుర్తొచ్చాయి. హంపి, విజయనగరంలోని శిథిలాలలో ఆంధ్రభోజుడిగా పేరుగడించిన శ్రీకృష్ణదేవరాయలు చిరంజీవిగా కనిపిస్తుంటే, దేశం మట్టి కానంతవరకు, మనుజులతో నిండి ఉన్నంతవరకు గురజాడ మరణం లేని మహాకిరణంలా సాహిత్యాకాశంలో మెరుస్తూనే ఉంటాడనుకున్నాం. ప్రాచీన ప్రబంధ కావ్యాలకు వన్నె తెచ్చినవాడు ఈ విజయనగరం రాజైతే, కొత్త పాతల మేలు కలయిక కొమ్మెరుంగులు చిమ్మగా అంటూ ముత్యాల సరాల వంటి నవీన సాహిత్యాన్ని అందించినవాడు ఈ విజయనగరం కవిరాజు అనుకున్నాం. విజయనగరం వెళ్ళినప్పుడు ఆ మహాకవి నివాసాన్ని, ఆయనకు సహకారం అందించిన ఆనంద గజపతిరాజుల కోటను, ఆ కోటలో వికసించిన కళావైభవాన్ని పరిశీలనగా చూసి ఆనందించాలనుకున్నాం. రైలు విశాఖపట్నంలో ఆగింది. మాకోసం ఓ జీపును, ఇద్దరు కామ్రేడ్స్ను పార్టీ పంపింది. ఉత్తరాంధ్రకొచ్చామన్న ఆనందంతో ముగ్గురం ఆ జీపులో కూర్చుని పార్టీ ఆఫీసుకు వెళ్ళాం. ప్రజల అభిమాన విరాళాలతోనే పార్టీ ఎన్నికల్లో పాల్గొంటుంది. ప్రచారం చేసేవాళ్లం కూడా ఆ లక్ష్యంతోనే ప్రచారం చేద్దాం అంది సూర్యావతి. అందుకే ప్రచార సమయంలో అభిమానులు పెట్టే అన్నం తింటూ వారు నివసించే చోటే విశ్రాంతి తీసుకుంటూ ఉందామని, ఆ రకంగా హోటళ్లు, భోజనం ఖర్చు, జీప్ ఆయిల్ ఖర్చు తగ్గించుకుందామని ముగ్గురం అనుకున్నాం. ఈరోజు మనం మందసా వైపు వెళ్తున్నాం అన్నాడు మాతో వచ్చిన కామ్రేడ్. ఆ ప్రాంతపు ప్రత్యేకత ఏమిటి అని వారినడిగాం. ఒకప్పుడు మందసా జమీందారు పంటలు పండక పస్తులతో మాడుతున్న రైతులను సైతం పన్నులు కట్టమని వేధించాడు. ఆకలి బాధ, పన్నుల బాధ పడలేని ఆ రైతులు ఆవేశంతో, ఆక్రోశంతో పన్ను చెల్లించేది లేదంటూ ప్రతిఘటించారు. అధికార దాహంతో జమీందారు ప్రతిఘటించిన వారిని తుపాకులతో కాల్చమన్నాడు. ఆ కాల్పుల్లో 5 రైతులు, గున్నమ్మ అనే రైతు మహిళ నేల కొరిగారని చెప్పాడు. ఆసక్తిగా వింటున్న మమ్మల్ని చూసి ఆ కామ్రేడ్స్ డ్రైవర్తో మందసాకోట వైపు జీపును మళ్లించమన్నారు.
జమీందారు కోటను, ఆ కోట గేటు ముందు మృతదేహాల నుంచిన స్థలాన్ని చూస్తుంటే నాకు మా జిల్లాలోని గాజుల్లంక పోరాటంలో నేలకొరిగిన వీరనారి వీయమ్మ, తెలంగాణ పోరాటంలో పిడికిలెత్తిన ఐలమ్మ తలపుకొచ్చారు. వీరవనితలగన్న తల్లిరా, వీరమాతల జన్మభూమిరా, మనది తెలుగుదేశమమ్మ, మనది తెలుగు జాతి తల్లి అన్న వాక్యాలు గుండె దాటి గొంతులోకొచ్చాయి. నేను రాసిన పాట కృష్ణా జిల్లాలోనే గాక ఆంధ్రదేశంలోని అన్ని జిల్లాల్లోనూ పాడి వినిపించవచ్చుననే భావం కలిగింది. మాకు తోడుగా వచ్చిన కామ్రేడ్స్, కోట దగ్గరే చాలాసేపుంటే మనం వెళ్లాల్సిన చోటుకు సమయానికి వెళ్లలేము అన్నారు. అందుకని వెంటనే బయలుదేరిపోయాం. పార్టీ నిర్ణయించిన గ్రామాలకు ఆ కామ్రేడ్స్ మమ్మల్ని తీసుకువెళ్తూ ఉండేవారు. ఆయా గ్రామాల్లోని ఆచారాలు, సామెతలు మాకు వింతగా అనిపించేవి. రవికలేని స్త్రీలను చూసి ఎందుకు తొడుక్కోలేదని అడిగితే అది అనాదిగా వస్తున్న కులాచారమని, తొడుక్కోవాలని ఈనాటి స్త్రీలకు అనిపించినా కులమేమంటుందోనని భయపడతారని చెప్పారు. అన్యాయం, అవమానం అనుకున్న ఎన్నో ఆచారాలను మన సంఘాలు మాన్పించాయి. ముందు మన స్త్రీలలో రవికలు తప్పనిసరిగా తొడుక్కునే ఏర్పాటు చేయాలని చెప్పాం. మా ఇంటింటి ప్రచారంలో కూడా స్త్రీలు రవికలు తొడుక్కోవాలని చెప్పాం. మాకు దగ్గరైన స్త్రీలు మరునాడు రవిక తొడుక్కుని వస్తే ఎంతగానో సంతోషించాం. పోడు వ్యవసాయం చేసినా పొట్టగడవదు, బ్రతుకు తెరువుకై బర్మా వెళ్ళినట్లు, చేతిలో చిల్లి కానీలేదు సింహాచలం పోగలడా వంటి సామెతలు అక్కడ వారి నోట వింటుంటే సామెతలు సామాజిక వాస్తవానికి ప్రతిబింబాలన్న పెద్దల మాటలు గుర్తొచ్చాయి. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్, జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశి సరుకులు నింపవోయ్, పాడి పంటలు పొంగిపొరలే దారిలో నీవు పాటుపడబోయ్, తిండి కలిగితే కండకలదోయ్ కండకలవాడే మనిషోయ్ అన్న మాటలను ఈ ప్రాంతం దరిద్రాన్ని చూసి బాధపడి గురజాడ తన దేశభక్తి గీతంలో పొందుపరిచి ఉంటాడనుకున్నాం. నూరేళ్ల యోధురాలు కొండపల్లి కోటేశ్వరమ్మ గారి ఆత్మకథ నిర్జన వారధి తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. నమస్తే.